హలో అండి, ఈరోజైతే మీకు ఒక మంచి హోమ్ రెమెడీని అయితే చెప్పబోతున్నాను. ఈ హోమ్ రెమెడీ వల్ల మీ ఫేస్ మీద ఉన్న యాక్నీస్ పోతాయి, అలాగే మంచి గ్లో వస్తుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. వేపాకు ఉంటుంది కదా, ఒక 2 గుప్పిళ్ళు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు రోజ్ పెటల్స్, అలాగే కస్తూరి పసుపు అంటారు కదా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని 1 లీటర్ వాటర్ పోసుకొని బాగా బాయిల్ చేసుకోండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. 1 లీటర్ వాటర్ హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగించుకొని కూల్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని మన ఫేస్ మీద కనుక స్ప్రే చేసుకుంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ముందైతే మన ఫేస్ని నీట్గా వాష్ చేసుకుని తర్వాత స్ప్రే చేసుకోవాలి. నైట్ టైం స్ప్రే చేసుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోండి. మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ వేపాకు మొటిమలు రాకుండా చేస్తుంది, పింపుల్స్ వల్ల వచ్చిన మార్క్స్ని క్లియర్ చేస్తుంది, రోజ్ పెటల్స్ హైడ్రేటింగ్గా ఉంచుతుంది ఫేస్ని. ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. ట్రై చేసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.